ఆధ్యాత్మిక ప్రపంచంలో ఓషో ఒక సంచలనం. ఆచార్య రజనీష్, భగవాన్ శ్రీ రజనీష్గా అందరికీ తెలిసిన ఓషో ఇరవయ్యవ శతాబ్దపు అత్యంత ప్రభావశీల వ్యక్తులలో ఒకరు. డెబ్బై ఎనభై దశకాలలో ఆయన బోధనలు ఆధ్యాత్మికంగా పెద్ద విప్లవాన్నే సృష్టించాయి. కొందరు ఆయన్ని స్పిరిచ్యువల్ టెర్రరిస్ట్ అన్నారు. భారతీయ పత్రికలు ఓషోని సెక్స్ గురు అన్నాయి. ఎవరేమన్నా ఆయన కాలం కన్నా ముందున్నాడు. ఓషో అంటే తనను తాను సముద్రంలోకి కలుపుకున్నవాడు. ఆయన ఈ ప్రపంచాన్ని వీడి ముప్పై నాలుగేళ్లయింది. నేటికీ ఆయన పుస్తకాలు పెద్ద ఎత్తున అమ్ముడవుతుంటాయి. ఓషో వీడియోలు సామాజిక మాధ్యమాలలో నిత్యం దర్శనమిస్తున్నాయి. ఆధ్యాత్మిక గురువుగా ఆయన ప్రయాణం పంతొమ్మిది వందల అరవైలో జబల్పూర్ యూనివర్సిటీ నుంచి మొదలైంది. తరువాత ముంబై, అటునుంచి పూణే, ఆ తర్వాత అమెరికా వరకు సాగింది. రాజకీయాలు, మతం, సెక్స్ గురించి ఆయన చేసే ప్రసంగాలు వివాదాస్పదం అయ్యేవి. సంప్రదాయాలు, తాత్విక చింతనలు, మతమనే వాటిలో ఆయన చిక్కుకోలేదు. అందుకే ఆయనంటే అందరికీ ఆసక్తి. లైంగిక భాగస్వాములను మార్చుకోటాన్ని రజనీష్ ప్రోత్సహించేవారు. అమెరికాలోని ఓరెగాన్లో ఆయన కోసం ఓ పట్టణమే వెలిసింది. కానీ అమెరికా వెళ్ళాకే ఆయన పతనం మొదలైంది. వలస నిబంధనలను అతిక్రమించారని ఆయనపై కేసు పెట్టి అరెస్ట్ చేశారు. దాంతో అక్కడి జైలులో పదిహేడు రోజులు గడపాల్సి వచ్చింది. జైలు నుంచి విడుదలయ్యాక అమెరికాను వదిలిపెట్టేందుకు ఆయన అంగీకరించారు. దీని తర్వాత ఆయన అనేక దేశాలలో ఆశ్రయం పొందాలని చూశారు. కానీ చాలా దేశాలు తిరస్కరించాయి. అప్పటికే ఆయన ఆరోగ్యం క్షీణించింది. చివరకు స్వదేశానికి తిరిగి వచ్చి పూణేలోనే తన చివరి రోజులు గడిపారు. పంతొమ్మిది వందల తొంభై జనవరి పంతొమ్మిదిన యాభై ఎనిమిదేళ్ల వయసులో ఓషో తుదిశ్వాస విడిచారు. అమెరికాలో పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు ఆయనపై స్లో పాయిజన్ని ప్రయోగించారనే ప్రచారం కూడా జరిగింది. అప్పట్లో సంప్రదాయవాదులకు రజనీష్ నచ్చకపోవచ్చు. కానీ శతాబ్దాలపాటు పాతుకుపోయిన మతం, ఆచార వ్యవహారాలను తీవ్రంగా వ్యతిరేకించిన ఆయనలోని తిరుగుబాటుదారుడిని ఇష్టపడే కోట్లాది మంది ఇప్పటికీ ఉన్నారు.